హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu. Fibre, proteins, calcium, iron, magnesium అధికంగా ఉన్న జొన్నలతో రొట్టెలనే కాదండి, మెత్తటి ఇడ్లీలను కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తుంటేనే తెలుస్తున్నాయి చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా. ఈ జొన్నలు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయటంలోనే కాదండి, హార్ట్ హెల్త్కి, బోన్స్ స్ట్రెంగ్త్కి, డైజెషన్కి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయండి. ఆకలిని తగ్గించి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది, రక్తహీనత నుంచి కూడా కాపాడుతుంది. అందుకే రెగ్యులర్ డైట్లో జొన్నలు ఉపయోగించుకోవటం చాలా మంచిది. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో జొన్నలను తీసుకొని మళ్ళా అదే గ్లాస్తో మినప్పప్పు అనమాట, గుండువి బాగా కడిగి నీళ్లు వంపేయాలి. ఇలాగే రెండు మూడు సార్లు కడగటం వలన మురికి, పెస్టిసైడ్స్ ఏమన్నా పురుగులు పట్టకుండా వేసి ఉంటే అన్నీ పోతాయి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను మెంతులను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నింటినీ వంపేసి అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు వరకు రెడ్ రైస్, రా రైస్ అనమాట, పాలిష్ పట్టనివి. వీటిని ఎక్కువసేపు కడిగినట్లయితే పైన లేయర్ అంతా పోయి బి విటమిన్ లాస్ అవుతుంది. అందుకే లాస్ట్లో వేశాను. ఒకసారి కడిగి నీళ్లు వంపేస్తే సరిపోతుంది. మీ దగ్గర ఈ రైస్ లేనట్లయితే మీరు ఇడ్లీకి, దోశలకి వాడే రైస్ ఏదైనా వాడచ్చు. ఇంకా ఈ గింజలు నానేదానికి పై వరకు నీళ్లను పోసి ఇక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నాననివ్వాలి. సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే గింజలు లోపల వరకు నాని బాగా ఉబ్బాయి చూడండి. ఇంకా వీటిని మిక్సీ జార్లోకి వేసి నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్లను పోసి నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెమే కాబట్టి నేను మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండర్లో అయితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. పిండి రాత్రంతా నానటం మూలాన పిండి పొంగి బబుల్స్ లాగా వచ్చినాయి. ఆ తర్వాత కొంచెం కుకింగ్ సోడా వేసినట్లయితే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ను పోసుకొని మరగనీయాలి. ఈలోపు మనం ఇడ్లీ ప్లేట్లను గ్రీజ్ చేసుకొని ఆ వాటిల్లో పిండిని వేసుకొని ఇడ్లీ పాత్రలో ఉంచి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ప్లేట్లలో పిండిని వేసేటప్పుడు కొంచెం వెల్తిగా వేస్తే అవి ఉబ్బుతాయి కదా, అప్పుడు పైన ఉన్న ప్లేట్కి అంటుకోకుండా బాగా వస్తాయి అన్నమాట. మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ప్లేట్లలో బ్యాటర్ని నింపుకొని ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవాలి. ఇంకా ప్లేట్లన్నీ స్టాండ్లో ఉంచి ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. నీళ్లు కూడా బాగా కాగి కొంచెం పొగలు వస్తున్నాయి చూడండి. ఇంకా ఎయిట్ టు టెన్ మినిట్స్లో మొత్తం ఉడికిపోతాయి. ఈలోపు మనం చట్నీకి రెడీ చేసుకుందాము, పల్లీ చట్నీ అనమాట. బాండీలోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని మీరు తినే కారాన్ని బట్టి రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసాను. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అనమాట. ఇవి వేయించి పెట్టుకున్న పల్లీలు. ఆ తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేశాను. టేస్ట్ కోసం కొద్దిగా చిన్న రెబ్బ చింతపండు వేస్తున్నాను. కొద్దిగా కల్లుప్పు కూడా వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవటమే. ఇంకా చట్నీ రెడీ అయిపోయిందండి. మనం నూనెలో వేయించాం కాబట్టి ఇలాగే తింటే కూడా చట్నీ టేస్ట్గానే ఉంటుంది. లేదంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకొని ఆ తాళింపు చట్నీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పా పాటిస్తూ మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే బాయిల్డ్ రైస్తో చేసిన ఇడ్లీ లాగానే సాఫ్ట్గా బాగా వస్తాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.